మహానందీశ్వర స్వామికి చెందిన భూములను ఆన్లైన్లో నమోదు చేసుకుని బ్యాంకు రుణాలు తీసుకున్న వారిని మండల తహసీల్దార్ రమాదేవి బుధవారం విచారించారు. మహానందీశ్వర స్వామికి మహానంది మండలం తమ్మడపల్లె గ్రామ పరిధిలో సర్వే నంబర్ మూడు వందల పద్నాలుగులో తొమ్మిది ఎకరాలు నలభై ఏడు సెంట్లు, కుమ్మరి సర్వీస్కు సర్వే నంబర్ మూడు వందల మూడులో ఎనిమిది ఎకరాలు డెబ్బై నాలుగు సెంట్లు పొలంను ఇనాంగా అందించారు. పొలం లబ్ధిదారులు మహానందీశ్వర స్వామికి ఉచితంగా సేవ చేయాల్సి ఉంటుంది. లబ్ధిదారులు పొలం సాగు చేసుకోవడానికి మాత్రమే హక్కు ఉంటుంది. కానీ ఆ పొలంపై ఎటువంటి హక్కు ఉండదు. కానీ ఆ పొలంపై కన్ను వేసిన లబ్ధిదారులు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకుని బ్యాంకులలో రుణాలు పొందారు. అప్పటి రిటైర్డ్ తహసీల్దార్ ఎలిజబెత్ రాణి మరియు గ్రామ బీఆర్ఓలు పాములేటీలు పాస్ పుస్తకాలను మంజూరు చేశారు. ఈ పాస్ పుస్తకాల ఆధారంగా మహానందీశ్వర స్వామి ఆలయ భూమిని వైసీపీ ప్రభుత్వ పాలనా సమయంలో రెవెన్యూ అధికారులతో కలిసి ఆన్లైన్లో నమోదు చేయించుకుని బ్యాంకుల నుండి రుణాలు పొందారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారడంతో వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటనపై ఆలయ అధికారులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. స్పందించిన జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించడంతో మండల తహసీల్దార్ రమాదేవి బుధవారం విచారించారు. లబ్ధిదారుల నుండి పాస్ పుస్తకాలు స్వాధీనం చేసుకుని బాధితులతో రాతపూర్వకంగా రాయించుకున్నారు. తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ మహానందీశ్వర స్వామికి చెందిన భూమిని కాపాడుతామని, ఆన్లైన్ నుండి రైతుల పేర్లు తొలగిస్తామని తెలిపారు.
కార్యనిర్వహణాధికారి మహానంది దేవస్థానం వారు తమ్మడపల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి మూడు వందల మూడు, మూడు వందల పద్నాలుగు సర్వే నంబర్లకు సంబంధించి ఇనాం సర్వీస్ గా ఇచ్చినటువంటి భూముల్ని ఆ సర్వీస్ లో అనుభవించుకుంటున్నటువంటి వాళ్ళు ఆన్లైన్ లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారని ఇచ్చినటువంటి అర్జీ ఆధారంగా ఈ రోజు మేము ఆర్ఓఆర్ కేసు కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా సర్వీస్ దారులు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ పాస్ పుస్తకాలను రెవెన్యూ డిపార్ట్మెంట్ కు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ భూమి వాళ్ళ వాళ్ళ కుటుంబీకులు వారసత్వంగా అనుభవించుకుంటూ ఉంటామని చెప్పి చెప్పి స్వచ్ఛందంగా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమస్య కూడా మేము వాళ్ళ పేర్లను యాజ్ పర్ రూల్స్ ప్రకారం తొలగించి దేవస్థానం పేరును రెవెన్యూ రికార్డుల నమోదు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. నమోదు చేయడానికి అప్లికేషన్ కూడా పెట్టిస్తాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.